అంతర్జాతీయ సంస్థ అనేటువంటి పరిశోధక సంస్థ ఒక రిపోర్ట్ ఇచ్చింది. దాంట్లో మన ఒక విశ్వసనీయతగా ఉండాల్సినటువంటి సెబీ చైర్మన్ మాధవి ఎవరైతున్నారో ఆమె ఆమె భర్త కలిసి దాదాపు ఎనభై నాలుగు కోట్ల రూపాయలు రహస్య పెట్టుబడులు ఆదానీ కంపెనీలో పెట్టారనేటువంటిది ఆరోపణ చేసింది. దానికి కొన్ని ఆధారాలు కూడా చూపించింది. అదంతా విదేశీ కుట్రని నరేంద్ర మోడీ, అమిత్ షా ప్రభుత్వం కొట్టిపారేస్తాం. గతంలో కూడా హిండెన్బర్గ్ ఆదాని సెల్ కంపెనీలు నిర్వహించాడు. అన్ని డొక్కు కంపెనీలు, అవి పనికిరాని కంపెనీలు, నకిలీ కంపెనీలు సృష్టించి డబ్బులన్నింటినీ దుర్వినియోగం చేస్తున్నాడు ప్రభుత్వ డబ్బులు అనేటువంటిది ఇస్తే దాని మీద సెబీ దర్యాప్తు జరిపి అటువంటిది ఏమీ లేదని ఇచ్చారు. ఆ సెబీ దర్యాప్తు చేసినటువంటి వాళ్ళ ఫలితం ఏంది? వాళ్ళకి ఇవాళ వాళ్ళ వాళ్ళ కంపెనీలలో వాటాలు ఇచ్చారు. ఎనభై నాలుగు కోట్ల రూపాయల వాళ్ళకి షేర్ ధర దాంట్లో ఉందనేటువంటి ఇలా వార్తలు వచ్చాయి. కాబట్టి దాన్ని కొట్టిపారేయడము అనేది కాకుండా ఇమ్మీడియట్ గా సెబీ చైర్మన్ రాజీనామా చేయాలి. ఈ విధంగా ప్రభుత్వ వ్యవస్థలన్నీ సిబిఐ, ఈడీ, సెబీ అన్ని వ్యవస్థలు ఒక్కొక్కటి మొత్తం కూడా మోడీ షా మోషా పరిపాలనలో మొత్తం కూడా అవి దుర్వినియోగం అవుతున్నటువంటి స్థితి, ప్రభుత్వ ఉపాంగాలు అవుతున్నటువంటి స్థితి, అవినీతిలో భాగం అవుతున్నటువంటి స్థితి కనపడుతుంది. కాబట్టి ఇమీడియట్ గా ఈ ఆరోపణలకి కారణమైనటువంటి కారకులైనటువంటి ఎవరైతే మాధవి ఉందో ఆమె రాజీనామా చేయాలి, సెబీ చైర్మన్ గా ఉండడానికి అర్హురాలు కాదని చెప్పి భావిస్తా ఉన్నాం. దీని మీద ఏదో తూతూ మంత్రంగా విచారణ కాకుండా జాయింట్ పార్లమెంటరీ కమిటీ ద్వారా విచారణ జరపాలని చెప్పి డిమాండ్ చేస్తాం.